యా బ్రేకింగ్లో చూస్తున్నాం. క్వాంటమ్ టెక్నాలజీ రంగంలో ఏపీని అగ్రగామిగా నిలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగానే క్వాంటమ్ టాక్ పేరిట ముఖ్యమంత్రి chandrababu ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు టెక్ విద్యార్థులను ఉద్దేశించి ఆన్లైన్లో ప్రసంగిస్తారు. క్వాంటమ్ IT కంపెనీలైన క్యూబిట్, వైసర్లతో కలిసి ఏపీ ప్రభుత్వం నిర్వహిస్తోన్న ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. ఇక ఈ క్వాంటమ్ ప్రోగ్రాం కోసం కేవలం పది రోజుల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మందికి పైగా టెక్ విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరిలో యాభై ఒక్క శాతం మంది మహిళా విద్యార్థులే ఉండడం విశేషం. అమరావతిని క్వాంటమ్ టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దడంతో పాటు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నైపుణ్యం కలిగిన మానవ వనరులను సిద్ధం చేయడమే ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రమేష్ సిద్ధంగా ఉన్నారు అందించడానికి. సంతోష్ సిద్ధంగా ఉన్నారు. సారీ సంతోష్, క్వాంటమ్ రంగానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అండ్ మోరోవర్ ఇవాళ స్టూడెంట్స్ ఇంటరాక్షన్ ఎలా అర్థం చేసుకోవచ్చు?
రమణ, ఇక ఏదైతే ఆ ఏపీ రాష్ట్ర రాజధాని అమరావతిని దేశంలోనే నెంబర్ వన్ రాజధానిగా నిలిపేందుకు కూటమి సర్కార్ అడుగులు వేస్తా ఉంది. అయితే టెక్నాలజీ పరంగా ఏ విధంగా ముందుకెళ్లాలనే ఆలోచనతో ఇక క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధానిలో నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించడంతో దానికి సంబంధించినటువంటి నిర్మాణాలు కావచ్చు, ఒక ఐకానిక్ టవర్స్ కావచ్చు, ఇప్పటికే రూపొందించడం కూడా జరుగుతుంది. ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక మరికొద్ది సేపట్లోనే టెక్ విద్యార్థులతో C M Chandrababu Naidu quantum talk program అయితే కనుక నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. అయితే యాభై వేల మంది విద్యార్థులు, అదేవిధంగా IT రంగ ఉద్యోగులు సైతం కూడా ఈ క్వాంటమ్ ప్రోగ్రామ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడం అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల ఫ్యూచర్ ఏ విధంగా ఉపయోగపడతా, ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతా ఉంది, మొత్తం కూడా భవిష్యత్తులో క్వాంటమ్ యొక్క పనితీరు కావచ్చు, విద్యార్థుల్లో నైపుణ్య కల్పన కావచ్చు, దేశంలోనే తొలిసారిగా అతిపెద్ద క్వాంటమ్ విద్యా సదస్సును అనేది కూడా ఇటు విద్యార్థులను నెలకొల్పేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ క్వాంటమ్ ప్రోగ్రామ్ కి దాదాపు ఇందులో యాభై ఒక్క శాతానికి పైగా కూడా మహిళా టెక్ విద్యార్థులు అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి దీర్ఘకాల రోడ్ మ్యాప్ అనేది కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు విద్యార్థులకి వివరించనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి టెక్నాలజీ లక్ష్యాల గురించి కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు విద్యార్థులకి అయితే కనుక అవగాహన చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే గతంలో కూడా చూసుకున్నట్లయితే కనుక హైదరాబాద్ లాంటి పెద్ద నగరాల్లో కూడా టెక్నాలజీ IT రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొచ్చారు, ఇప్పుడు ప్రస్తుతం భవిష్యత్తు IT technology ద్వారా ఏ విధంగా ఇన్కమ్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఏ విధంగా హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది, వీటన్నిటిపై కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు వివరించనున్నారు. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి నేపథ్యంలోనే ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో రాష్ట్రంలో టెక్నాలజీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఇటువంటి అంశాలపై కూడా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు వివరించనున్నట్టు కూడా తెలుస్తోంది.
ఎస్
దాదాపు మూడు వేల మంది తదుపరి స్థాయి శిక్షణ, అదేవిధంగా వంద మందికి ఐబిఎం టీసీఎస్ సహా సీడాకులో శిక్షణ అవకాశాలు అయితే కనుక కనబడుతున్నట్టు కూడా తెలుస్తోంది.
Okay,
లక్షలాది మంది క్వాంటమ్ నిపుణులను అయితే కనుక తయారు చేయడమే ఇటు లక్ష్యంగా ఈ యొక్క క్వాంటమ్ ప్రోగ్రామ్ అనేది కూడా ఏపీ ప్రభుత్వం నిర్వహిస్తుంది. Ramana.
thank you thank you Santosh.